నమః. ఈరోజు మనం స్వామి ఆర్వాణం చూద్దాం. స్వామి ఆర్వాణం అంటే యజమానికి ఒక నౌకర్ని తీసుకున్నప్పుడు, తన పనిలోకి తీసుకున్నప్పుడు, లేదా ఒక ఎంప్లాయీని తీసుకున్నప్పుడు ఆ సూటబిలిటీ ఉందా లేదా, అట్లాగే ఎంప్లాయర్కి ఎంప్లాయీతో సూటబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకోవడం అనమాట. ఒక ఉద్యోగిని నౌకర్ని పనిలోకి తీసుకున్నప్పుడు అప్పుడు స్వామి ఆర్వాణం చూసుకుంటే మంచిది. నరాకార బొమ్మ వేసి నౌకరు నామనక్షత్రం నుండి యజమాని నామనక్షత్రం వరకు లెక్కించగా ఫస్ట్ 5 నక్షత్రాలు శిరస్సు అండి, శుభం. అక్కడి నుంచి 3 ముఖం, అర్ధనాశనం. అర్ధనాశనం అంటే డబ్బు నాశనం అనమాట. తర్వాత 5 హృదయం, ధనధాన్యములు. తర్వాత 6 పాదములు దరిద్రం. తర్వాత 2 వెనక భాగము ప్రాణహాని. తర్వాత 4 నాభి సంపద. తర్వాత గుహ్యము 1 మరణము. తర్వాత 1 లింగము అశుభం. ఇవన్నీ. అట్లాగే ఇంకొక పద్ధతి ఉంది. ఇంకో పద్ధతిలో ఏంటంటే నౌకరు నామ నక్షత్రం నుండి యజమాని నామ నక్షత్రం కౌంట్ చేసేప్పుడు ఫస్ట్ 3 శిరస్సు శుభం, తర్వాత 3 ముఖము నాశనము, తర్వాత 5 హృదయము ధనధాన్యములు, తర్వాత 6 పాదములు దరిద్రం, తర్వాత 2 వెనుక భాగం ప్రాణహాని, తర్వాత 4 నాభి సంపద, తర్వాత 2 గుహ్యము, 2 మరణము, తర్వాత 1 కుడి చెయ్యి సంపద, 1 ఎడమ చెయ్యి ప్రాణహాని. ఇది ఇప్పుడు నామనక్షత్రాలు చూడండి, ఇక్కడ ఉంది. ఇక్కడ మీ అక్షరం అనమాట. జనరల్గా ఏదైనా పేరు ఉంటే కనుక ఆ దగ్గరలో చూసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ చూపిస్తే ఎగ్జాంపుల్ గంగయ్య సేవకుడు, ధనిష్ట నక్షత్రం, వెంకట అనే యజమాని, మృగశిర నక్షత్రం. వెనక్కి వెళ్ళి చూద్దాం మనం. వెంకట్ మృగశిర నక్షత్రం, ఇక్కడ గంగయ్య ధనిష్ట నక్షత్రం, గ గి గి ఉంది ధనిష్ట నక్షత్రం. సో అక్కడి నుంచి ఇక్కడ కౌంట్ చేస్తే 10 నక్షత్రాలు. రెండు పద్ధతుల్లో కౌంట్ చేస్తే అంటే గంగయ్య నామనక్షత్రం నుంచి వెంకట్ నామనక్షత్రం వరకు కౌంట్ చేస్తే 10 నక్షత్రాలు వచ్చాయి. 10లో రెండు పద్ధతుల్లో అది 2 ధనధాన్యం లాభం కింద వచ్చింది. సో మంచిదన్నమాట. అంటే ఇంకో మూడో పద్ధతి ఉంది. యజమాని నామ నక్షత్రం రాశి నుండి సేవకుని నామ నక్షత్రం వరకు లెక్కించి అవి కనుక 1, 5, 9లో ఉంటే బంధురక్షకుడు, 3, 7, 11లో ఉంటే పోషకుడు, 2, 6, 10 ఉంటే ఉపేక్షకుడు, 4, 8, 12లో ఉంటే ఘాతకుడు. అది చూసుకోండి. అంటే ఈ రాశులలో పడకూడదు అనమాట. 4, 8, 12లో పడకూడదు, చూసుకోవాలి. ఇప్పుడు గంగయ్య అనేది మకర రాశి, వెంకట వృషభం, వృషభం నుండి మకరాన్ని లెక్కిస్తే 9, 9 వస్తే బంధురక్షకుడి కింద వచ్చింది అనమాట. ఇట్లా చూసుకోవాలి మనం.
తర్వాత స్త్రీని ఉద్యోగిని గల దాసిగా తీసుకుంటే సేవకురాలు నామనక్షత్రం నుండి యజమాని నామనక్షత్రం వరకు లెక్కించి శిరస్సు 3 శుభం, ముఖము 3 నాశనం, తర్వాత 2 యజమానికి హాని, మెడ 5 పుష్టి మంచిది, హృదయం 7 హాని, యోని 1 తిరస్కారము, పాదములు 6 యజమానికి లాభం. ఇప్పుడు ఒక యజమాని పేరు జ్యోతి అనుకోండి, శ్రవణ నక్షత్రం అవుతుంది. నౌకర్ పని మనిషి పేరు స్వాతి అనుకోండి, సేవకురాలు శతభిష నక్షత్రం అవుతుంది. ఇప్పుడు స్వాతి నుండి శతభిషం 3 శుభం అనమాట. ఫస్ట్ 3 శుభం కదా మనకు, అక్కడ శిరస్సు లోపల వస్తుంది కాబట్టి శుభం. అట్లాగే సేవకుడు యజమాని దగ్గరికి వెళ్ళినప్పుడు సేవకుని నామ నక్షత్రం నుండి యజమాని నామ నక్షత్రం లెక్కించాలి. యజమాని సేవకుని దగ్గరికి వెళ్ళినప్పుడు యజమాని నక్షత్రం నుండి సేవకుని నామ నక్షత్రం దాకా కౌంట్ చేయాలి. ఇది పద్ధతి. ధన్యవాదాలు.